హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే త్రిష నటించిన బృంద వెబ్ సిరీస్ చూడటం జరిగింది. ఈ సిరీస్ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. త్రిష ప్రధాన పాత్రలో రూపొందిన బృంద బలమైన కథ, ఆసక్తికరమైన కథనం, ఉత్కంఠతను పెంచే సన్నివేశాలు, బలమైన ఆకర్షణగా త్రిష, హైలైట్ గా నిలిచే క్లైమాక్స్ ఇవన్నీ కలిసిందే బృంద వెబ్ సిరీస్. సీనియర్ స్టార్ హీరోయిన్లో ఒకరైన త్రిష ప్రస్తుతం ఆమె భారీ బడ్జెట్ మూవీల్లో బిజీగా నటిస్తున్నప్పటికీ కూడా బృంద అనే తెలుగు వెబ్ సిరీస్ ను చేసింది. తెలుగులో ఆమెకి ఇది first web series. End of the స్టోరీలోకి వెళ్తే అది ఫారెస్ట్ ఏరియాకి ఆనుకొని ఉండే రంగవరం అనే గ్రామం. 1992 సంవత్సరం ఎక్కువ శాతం గిరిజనులు నివసించేవారు. ఆ గూడెంలో అనుకోకుండా అనూహ్యమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారి ఆగ్రహం అందుకు కారణమని అమ్మవారికి బలిచ్చేందుకు ఓ పాపని ఎంపిక చేస్తారు. ఇది ఇష్టం లేని తల్లి ఆ పాప ఊరు నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. పాపను ఒక లారీలో ఎక్కించిన తర్వాత తల్లి ఆ లారీ ఎక్కలేకపోవడంతో గూడెపు జనాల చేతుల్లో చనిపోతుంది. సత్యం తన చెల్లి చనిపోయిందని భావించి ఆ రాత్రి ఆ గ్రామాన్ని తగలబెడతాడు. ఫలితం బాల నేరస్తుల్లాగా జైలుకు పంపిస్తారు. లారీ ఎక్కిన పాప కొన్ని అనుకోని సంఘటనల వల్ల పోలీస్ ఆఫీసర్కు దొరుకుతుంది. అలా ఆయన దగ్గర చేరిన పాప పోలీస్ ఆఫీసర్గా హైదరాబాద్కు పోస్టింగ్ తీసుకుంటుంది. సిటీలో వరుస హత్యలు జరుగుతూ ఉంటాయి. హంతకుడు తను చంపాలనుకున్న వారిని ముందుగా గుండు గీసి ఉంటాడు. రైల్వే ఉద్యోగి తిలక్ మర్డర్ని ఛేదించడానికి రంగంలో దిగిన బృంద ఇక చనిపోయిన వాళ్ళందరూ కుల మతాలకి సంబంధమే లేదు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముతూ ఉన్నారో వాళ్ళను మాత్రమే హంతకుడు చంపుతూ ఉంటాడు. అప్పుడు ఆమె ముందుకు ఠాకూర్, ఆనంద్ అనే రెండు పేర్లు వస్తాయి. మరి వీళ్ళిద్దరు ఎవరు? ఈ హత్యలో వీళ్ళిద్దరికి నిజంగానే సంబంధం ఉందా? తన పరిశోధనలో బృందాకి ఎలాంటి నిజాలు తెలిసాయి? అప్పుడు ఆమె ఏం చేసింది? తన అన్నయ్య సత్య ఏమయ్యాడు అనేవి తెలుసుకోవాలంటే సిరీస్ చూడాల్సిందే. బృంద అనే యువతి జీవితంలో జరిగిన సంఘటనల ఆధారమే బృంద అనే కథ. బలమైన సంఘటన, మనుషులు ఎంత రాక్షసంగా మారారన్నది, ఒకప్పుడు ఆలోచనలు మనుషుల్ని ఎలాంటి ప్రమాదకరంగా తయారు చేస్తుంది అనే ఆలోచన రేకెత్తించే విధంగా ఈ కథను రాసుకున్నాడు దర్శకుడు. మొదటి ఎపిసోడ్ నుండి చివరి ఎపిసోడ్ వరకు ఎక్కడా బోరు కొట్టించకుండా నడిపించాడు దర్శకుడు. ఈ కథలో ఫ్యామిలీ ఎమోషన్లు ఉన్నాయి, అలాగే కామెడీ సన్నివేశాలు ఉన్నాయి. దర్శకుడు ప్రధానమైన పాత్రలను తీర్చిదిద్దిన తీరు బాగుంది. అక్కడక్కడ తడబడ్డా కూడా వాటిని నడిపించిన విధానం బాగుంది. ముఖ్యంగా స్క్రీన్ ప్లే సీన్కి వెన్నుముక్క లాంటిదనే చెప్పాలి. ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి అవసరమైన ఆధారాలు స్వీకరించే సీన్లు, ఇక సినిమా స్థాయిలో ప్లాన్ చేసుకున్న క్లైమాక్స్ సీను ఆడియన్స్ నుంచి మంచి మార్కులే కొట్టేసిందనే చెప్పాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, త్రిష నటన పోలీస్ ఆఫీసర్గా ఈ సిరీస్కి మంచి బలం ఇచ్చిందనే చెప్పాలి. మలయాళ నటుడు ఇందర్జిత్ సుకుమారుతో పాటు ఇక మిగతా నటీనటులు తమ సహజ నటనతో ఆకట్టుకున్నారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఇక ఈ సిరీస్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సిరీస్ని మరో లెవెల్లో నిలబెట్టిందనే చెప్పాలి. కథలో నుండి ఆడియన్స్ బయటకు రాకుండా కాపాడుతూ వెళ్ళింది. ఇక కెమెరా పనితనం, ఎడిటింగ్ ఈ సిరీస్కి హెల్ప్ అయ్యాయని చెప్పాలి. ఇక నిర్మాణ విలువలు సిరీస్ స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి.
భయంకరంగా పడి ఉన్న డెడ్ బాడీని క్లోజప్ షాట్లతో పదే పదే చూపించటం, అక్కడక్కడ రక్తాన్ని ఎక్కువగా చూపించటం కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. అవి తప్పితే ఈ సిరీస్లో ఎలాంటి అసభ్యకరమైన సన్నివేశాలు కానీ డైలాగ్స్ కానీ లేవు. ఈ సిరీస్ చూస్తుంటే ఒక సినిమా చూస్తున్నామన్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్లో ఇది ఒక మంచి సిరీస్గా చెప్పుకోవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.